హాయ్ అండి, అనంతపూర్ అరుణ యాక్టివిటీస్కి స్వాగతం అండి. ఈరోజు మీకు చికెన్ పలావ్ చేసి చూపిస్తాను రండి. ఇక్కడ వచ్చేసి 1.5 గ్లాస్ బాస్మతి రైస్, హాఫ్ గ్లాస్ సోనా మసూరాలో తీసుకొని వాష్ చేసేసుకొని 1 అవర్ పాటు వాటర్ వేసి నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ముక్కాలు కేజీ చికెన్ తీసుకున్నానండి. 2-3 టైమ్స్ సాల్ట్ వేసి వాష్ చేసేసుకొని వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టండి చికెన్ని కూడా. అది కూడా పక్కన పెట్టేసుకోండి. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను. ఆనియన్, 4 పచ్చిమిర్చి, టమోటా 2 మీడియం సైజు, పెరుగు, కొత్తిమీర, పుదీనా ఇలా నానబెట్టుకోవడం నాకు అలవాటు అండి. జీలకర్ర, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు, యాలక్కలు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా రెడీ చేసుకొని స్టోర్ చేసుకోవడం నాకు అలవాటు అండి. బయట అయితే నేను తీసుకోనండి. పసుపు పొడి, గరం మసాలా, కారం పొడి ఇవన్నీ మీరు దగ్గర పెట్టుకున్నారంటే చేసేటప్పుడు వెతుక్కోవాల్సిన అవసరం లేదండి. స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టేసేయండి. 2.5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటానండి. నేను చాలా తక్కువ వేసుకుంటాను, మీకు ఎంత కావాలో మీరు అంత వేసుకోండి, ఓకేనా. వేసుకున్న తర్వాత ఆయిల్ కాగాల్సిన అవసరం లేదు. యాలక్కలు, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, జీలకర్ర, ఆనియన్స్ వేసేసి ఆనియన్స్ బాగా మగ్గించండి. ఆనియన్స్ వచ్చేసి మనకి బ్రౌన్ కలర్లో రావాలండి. బ్రౌన్ కలర్లో వస్తేనే మనకి చికెన్ పలావు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పాయింట్ అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా రావాలి. వచ్చిన తర్వాత ఇక్కడ మనము హాఫ్ టీ స్పూన్ పసుపు పొడి, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 మీడియం సైజు టమోటా కట్ చేసి వేసుకోండి, గరం మసాలా, 3 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నానండి. నాకు 3 టేబుల్ స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ గరం మసాలా కూడా వేసాను చూడండి. టమోటాలు బాగా మగ్గనివ్వండి. బాగా మగ్గిన తర్వాత మనము ఇందులోకి వాటర్ తీసేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా చికెను, హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత మళ్ళీ వాటర్ తీసేసుకొని పక్కన పెట్టుకోండి. చికెను ఫ్లేమ్ ఎక్కించుకోండి. హై ఫ్లేమ్లో 3 to 4 minutes వరకు మనము చికెను బాగా వేయించాలండి. 50% ముక్క ఉడకాలి. ముక్క ఉడికిన తర్వాత 2 గ్లాసెస్ రైస్కి 3 గ్లాసెస్ వాటర్ వేయండి. అంటే 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకున్నట్ల. వాటర్ వేసుకున్న తర్వాత మనము రైస్ వేసేసుకోండి. రైస్ వేసేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, పెరుగు, పచ్చిమిర్చి వేసేసి బాగా ఒకసారి కలిపేసేసి రైస్ కుక్కర్ మూత క్లోజ్ చేసేసేయండి. క్లోజ్ చేసేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే 3 to or 4 whistles. Water ఎక్కువ వేసుకున్నాను అక్క అని అంటే 4 విజిల్స్ వేయించండి. కరెక్ట్గా మేము 3 గ్లాసెస్ వేసామక్క అని అంటే 3 విజిల్స్ వేపిండి, ఓకేనా? 3 విజిల్స్ అయిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసి ఒక 20 మినిట్స్ అలా వదిలేసేయండి. 20 మినిట్స్ తర్వాత మీకు ఓపెన్ చేసి చూస్తే గుమగుమలాడే చికెన్ పలావ్ రెడీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. 2-3 డ్రాప్స్ వచ్చేసి మీరు రోజు.